హాయ్ my dear students, ఈరోజు మనం ఒకే ఒక చిన్న ట్రిక్తో 5 టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ని ఈజీగా ఎలా సాల్వ్ చేయాలో ఈ వీడియోలో మీరు నేర్చుకుంటారన్నమాట. ఓకేనా? 5 టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అవి ఏంటంటే work time problems, taps tanks problems, concave mirror convex lens problems, resistance parallel combination, next escalator problems. ఇవి నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని ఈ 5 రకాల మోడల్స్ని కూడా ఒకే ఒక ట్రిక్తో ఎలా నేర్చుకోవచ్చో ఒక 5 ప్రాబ్లమ్స్ ద్వారా ఈ వీడియోలో మీరు నేర్చుకుందరు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాబ్లంలో చూస్తే A complete a work in 40 days, 40 days. The same work B in 60 days. B అనేవాడు 60 డేస్లో చేస్తున్నాడంట, ఏ అనేవాడు 40 డేస్లో చేస్తున్నాడంట. సో వాళ్ళిద్దరూ కలిపి ఇదే పనిని ఎన్ని రోజుల్లో చేస్తారు? ఒక సింపుల్ trick. ఆ టైం మనకు కావాలి అంటే ఒకటే ఫార్ములా. ఏంటా ఫార్ములా అంటే AB by A plus B. అంటే ఆడు ఏవైతే వాల్యూస్ ఇచ్చాడో ఆ రెండు వాల్యూస్ని పైన మల్టిప్లై చేయాలి, కిందనే యాడ్ చేయాలి, అంతే. ఈ 5 టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా ఈ ఒక్క ట్రిక్తో అయిపోతాయి. చూడండి ఒకసారి. సో ఇక్కడ ఎంత ఇచ్చాడు మనకి? ఏ అంటే 40, బి అంటే 60. సో ఇప్పుడు మనం ఆ ప్రాబ్లం ఫైండ్ చేద్దాం. T is equal to 40 into 60 by 40 plus 60. So 40 plus 60 ఎంత అంటే 100. సో 0 0 0 0 క్యాన్సిల్ అయితే 24 డేస్. అంటే వీళ్ళిద్దరూ 24 డేస్లో ఈ వర్క్ని కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్దామా? సేమ్ టెక్నికే. Okay, an object is held 20 centimetre away from a converging mirror. ఇక్కడ కన్వర్జింగ్ మిర్రర్ అంటే ఏంటంటే కాన్కేవ్ మిర్రర్ అనమాట. దీన్ని కన్వర్జింగ్ మిర్రర్ అంటారు అనమాట. నెక్స్ట్ అలాగే కన్వర్జింగ్ లెన్స్ అంటే కాన్వెక్స్ లెన్స్. ఇది కాన్వెక్స్ లెన్స్ ఇది మిర్రర్. ఈ రెండింటిని కూడా కన్వర్జింగ్ లెన్స్, కన్వర్జింగ్ మిర్రర్ అంటారు అనమాట. సో దీని ముందు 20 సెంటీమీటర్ డిస్టెన్స్లో ఒక క్యాండిల్ పెట్టాడంట. ఇమేజ్ ఫార్మ్డ్ ఎట్ 30 సెంటీమీటర్స్. అంటే ఇక్కడ మనకి ఇమేజ్ అనేది 30 సెంటీమీటర్ డిస్టెన్స్లో పడింది, ఆబ్జెక్ట్ని 20 సెంటీమీటర్ డిస్టెన్స్లో పెట్టాం అనమాట. అంటే ఈ విధంగా ఇది ఆబ్జెక్ట్ అనుకోండి, ఇది ఇమేజ్, ఇదేమో 20, ఇదేమో 30 ఇచ్చాడు. అయితే ఈ మిర్రరు లేదా ఈ లెన్స్ యొక్క ఫోకల్ లెంత్ ఎంత అని అడుగుతాడు అనమాట. What is the focal length? Find the focal length. Same formula. దానికి కూడా ఏంటంటే ఆ ఫోకల్ లెంత్ ఫైండ్ చేయడం కోసం F is equal to AB by A plus B. ఇక్కడ ఏ అంటే 20, బి అంటే 30. అంటే 20 into 30 by 20 plus 30 ఎంత? 50. సో 0 0 క్యాన్సిల్ అయింది. 5 1 జా 5 6 జా 6 2 ఎంత? 12 సెంటీమీటర్స్. అంటే ఈ మిర్రరు లేదా లెన్స్ యొక్క ఫోకల్ లెంత్ ఎంత అంటే 12 సెంటీమీటర్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాబ్లంలో మళ్ళీ నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి 10 ఓమ్స్ అంటే ఒక రెసిస్టెన్స్ అన్నమాట. ఇది 10 ఓమ్స్ అనేది కరెంట్లో వస్తుంది మనకి. సో ఇంకోటి 40 ఓమ్స్. చూడండి 10 ఓమ్స్ 40 ఓమ్స్. ఈ resistors are connect in parallel. So ఈ రెండు ప్యారలల్ కనెక్ట్ చేశారు. ఈ ప్యారలల్ కనెక్ట్ అయినప్పుడు ఈ రెండు ఒక రిజల్టెంట్ రెసిస్టెన్స్ ఎంత అని మనకు అడుగుతుందన్నమాట. దానికి కూడా సేమ్ ఫార్ములా. ఏంటి ఆ ఫార్ములా అంటే AB by A plus B.
Same formula. ఇక్కడ ఏ అంటే ఎంత అంటే 40, ఏ అంటే 10, బి అంటే 40. సో 10 into 40 by 40 plus 10 ఎంత అంటే 50. సో 0 0 క్యాన్సిల్ అయింది, 5 1 జా 5 8 జా 8 ఓమ్స్. అంటే ఇక్కడ రెసిస్టెన్స్ అనేది మనకి 8 ohms. Okay, next. Hi friends, ఇక్కడ చూడండి ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ని a tank can be filled by a tap in 10 hours. ఒక ట్యాంక్ని ఒక ట్యాప్ ఏం చేస్తుందంటే 10 అవర్స్లో ఫిల్ చేస్తుందంట. నెక్స్ట్ అనదర్ ట్యాప్ ఏం చేస్తుందంటే 15 అవర్స్లో ఫిల్ చేస్తుందంట, 15 అవర్స్లో. అయితే ఈ రెండింటిని ఒకేసారి మనం ఓపెన్ చేస్తే ఈ ట్యాంక్ ఫిల్ అవడానికి ఎంత టైం పడుతుందని అడిగాడు. ఓకేనా? దానికి కూడా same formula, T is equal to AB by A plus, same formula. So A ఎంత 40, బి ఎంత 15, 10 ప్లస్ 15 ఎంత 25. సో 5 టేబుల్తో కట్ అవుతుంది. 5 5 జా 5 3 జా 5 1 జా 5 2 జా, అంటే ఎంత వచ్చింది మనకు ఆన్సరు? 3 2 జా 6 అవర్స్. అంటే ఈ రెండు ట్యాప్స్ కూడా ఈ ట్యాంక్ని 6 అవర్స్లో ఫిల్ చేస్తాయి. ఓకే, ఇంకో మోడల్ చూద్దాం. ఓకే చూడండి friends, a metro station girls walks a escalator. ఒక మెట్రో స్టేషన్ మనకు తెలుసు ఇలాగ ఎస్కలేటర్స్ అనేవి ఉంటాయి. ఈ ఎస్కలేటర్స్ ఇలా పైకి వెళ్తుంటాయి అన్నమాట. సో ఆ ఎస్కలేటర్ ఆన్లో లేకపోతే ఆ గర్ల్ అనేది ట్రావెల్ చేయడం కోసం 24 సెకండ్స్ టైం తీసుకుంటుందంట, 24 సెకండ్స్ ఆ గర్ల్ది. నెక్స్ట్ ఇప్పుడు తను నడవలేదు, ఎస్కలేటర్ మాత్రం పైకి వెళ్తుంది, ఎస్కలేటర్ ఇలా పైకి వెళ్తుంది. ఆ ఎస్కలేటర్ తీసుకున్న టైం ఎంత అంటే 8 సెకండ్స్. ఎన్ని సెకండ్స్ అమ్మా? 8 సెకండ్స్. ఇప్పుడు తను నిలబడింది, ఎస్కలేటర్ వెళ్తుంటే తను కూడా నడిచి వెళ్తుంది. అంటే ఇద్దరు ఒకేసారి పైకి ట్రావెల్ చేస్తున్నారు. అలా ఇద్దరు ఒకేసారి పైకి ట్రావెల్ చేస్తే ఎంత టైంలో తను పైకి వెళ్తుందని అడిగాడు. సో దీనికి కూడా సేమ్ ఫార్ములా. ఏంటా formula? T is equal to AB by A plus B, same అనమాట. ఇక్కడ ఏ అంటే ఎంత 24, బి అంటే ఎంత 8. సో 24కి 8 కలిపితే ఎంత వస్తుంది మనకి? 32 వస్తుంది అన్నమాట. సో 8 1 జా 8 4 జా 4 1 జా 4 6 జా, అంటే మనకి 6 సెకండ్స్లో అమ్మాయి ఎస్కలేటర్ పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ విధంగా మనకి 5 టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకే ఒక ట్రిక్తో మనం నేర్చుకోవడం జరిగింది. చూడండి, ఈ 5 టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏంటి? Work time problem, taps tank problem, concave mirror convex lens problem, resistance parallel combination, accelerator problem. ఇవన్నీ కూడా ఒకే ఒక trick. ఏంటి ఆ trick అంటే AB by A plus B. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం కాంప్రహెన్సివ్గా ఆలోచించగలిగితే ఎటువంటి ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. Okay friends, bye bye. Hi friends, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ కామెంట్స్ తెలియచేయండి. ఇటువంటివి ఇంకా ఏవైనా కావాలంటే మీరు అడిగితే ఆ వీడియోస్ కూడా మీకు ఇంకా ఈజీగా ఎలా చెప్పాలనేది మేము క్లాసెస్ చేస్తాం.